కన్న తల్లి మరణమాయను అవ్వలారా,
తల్లి మరణమాయన అమ్మగారు,
నీవు మరణమైపోతివా మా అమ్మ,
నీవు మరణమైపోతివా మా అమ్మ,
కన్న కొడుకుని మరిచినావా మా అవ్వ,
కన్న కొడుకుని మరిచినావా మా అమ్మ,
నిన్నెట్లా మరిచిపోదును మా అమ్మ,
నిన్నెట్లా మర్చిపోదుమే మా అమ్మ,
ఇల్లు చీకటి చేసినావా మా అమ్మ,
ఇల్లు చీకటి చేసినావా మా అమ్మ,
అడవిగాసిన వెన్నెల చేసి మా బ్రతుకు
అడవి కాసిన వెన్నెల చేసి మా బ్రతుకు,
నీ దారి చూసుకున్నావా మా అవ్వ,
నీ దారి చూసుకున్నావా మా అమ్మ,
అమ్మా నిన్నెట్లా మరిచిపోదును మా అవ్వ.
నిన్నెట్లా మర్చిపోదుమే మా అమ్మ,
తల్లి చనిపోయిందని బాపు లే బాపు, అమ్మ చనిపోయింది బాపు లేపని బాపు ఎదపై చేస్తే కన్న తండ్రి మరణమాయను ఓ దేవుడు,
అవును.
కన్న తండ్రి మరణమాయను ఓ దేవుడు,
ఇద్దరేమో మరణమైందిరా ఓ బాపు.
ఇక ఇద్దరేమో మరణమైతిరా ఓ బాబు,
తల్లి చనిపోయి తండ్రి లేడు, తండ్రి చనిపోయి తల్లి లేదు.
లేరాయే
అడవిగా సీనా వెన్నెలేమో అయను లేడు నా బ్రతుకు చూడు.
అడవి కాసిన వెన్నెల ఆయనేమో నా బ్రతుకు దేవా,
తల్లి లేదు తండ్రి లేడు, ఇద్దరేమో మరణమైనారు.
తండ్రి లేరా మరణమైనారా.
తల్లి లేదు మాకు తండ్రి లేడు, ఇద్దరేమో మరణమైనారా.
ఆ దైవమా, ఎవరి పాపం ఎవరి శాపం?
అవును.
తల్లి చనిపోయి తండ్రి లేడు, తండ్రి చనిపోయి తల్లి లేదు. ఇద్దరు ఒకేసారి ప్రాణంలో వదులుకున్నారు.
ప్రాణాలు పోయినాయి.
బాపు అమ్మా బాపు అమ్మా బాపని
అవును.
తల్లిదండ్రి శవాల పడి ఎప్పుడు బాధపడి ఏడుస్తున్నారు.
వెళ్తున్నారు.
ఊరిలో ఉన్న ప్రజలు, కాపులు, కర్ణాలు, భట్లు, బ్రాహ్మణులు, రజక పుత్రులు, మన్యమనులు, రాజాది రాజులు వచ్చి, అయ్యా గోవింద మహారాజా, మీ తల్లి మీ తండ్రి చనిపోయిందని బాధపడితే
అవును.
ఎంత వేడిచినా కూడా చనిపోయిన వాళ్ళు లేచి వస్తారా?
లేచిరారు.
మీ అమ్మని బాబుని దానం పోయమని ఊరిలో ఉన్న ప్రజలు వచ్చిన రాజులు ఎప్పుడు అన్నారు?
అవును.
తల్లి శవాన్ని తండ్రి శవాన్ని పూల పాడ పుష్పాల పాడ కట్టుకొని ఊరికి ఉత్తరం బాధన ఉడలమ్మ మరి కింద కటాయినాయి, గంధపు చెక్కల వరుస గంధపు చెక్కల్లో కటాయినాయితోని
అవును.
డంకలు బేరి బేరి ముద్దం సప్పులతోని తల్లిదండ్రి శవాలని కాష్టల కాడ తీసుకుని వచ్చాను. తల్లిని ఒక కాష్టములా, తండ్రిని ఒక కాష్టములో వేసి, చెల్లెలా దుర్గామని అమ్మ కాష్టానికి బాపు కాష్టానికి ఇది చివరిసారి చేతులు మధ్య దండంబు పెట్టి, అమ్మ కాష్టానికి దండంబు పెట్టండి, బాపు కాష్టానికి దండంబు పెట్టండి అని చెల్లెతో ఎప్పుడు అన్నాను.
అవును అన్నారు.
అమ్మా అమ్మా బాపు అమ్మా బాపు అని
అవును
చెల్లెలు అనేకంగా వేడుస్తున్నారు.
ఏడుస్తున్నారు.
తల్లిదండ్రి కాష్టాలకు దండంపు పెట్టి అయినా చెల్లి ఏమంటున్నది, అన్నా అమ్మ కాష్టంలో బాపు కాష్టంలో పడి అమ్మతోనే బాపుతోనే మరణమైపోతాను అన్నాను చెప్పి చెల్లె ఏడుస్తున్నారు.
అవునవును.
చెల్లెలా, అమ్మతో బాపుతో నువ్వు మరణిస్తే నీ కాష్టంలో పడి ప్రాణమును వదులుకుంటే
అవును.
అవునవును.
నేను ఎవరు చూసుకుని బ్రతకాలి? నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే నా చెల్లె,
నలుగురు చెల్లెళ్ళు నాకు లేరాయే నా చెల్లె,
నలుగురు తమ్ముళ్ళు నాకు లేరాయే,
నా చెల్లె. నలుగురు తమ్ముళ్ళు నాకు లేరాయే నా చెల్లె.
నా తినకున్నా
ఉన్న లేకుండా నా చెల్లె
తిన్నా లేకున్నా తిన్న లేకున్నా నా చెల్లె.
నా తోడా చెల్లె ఒక్కదా నా చెల్లె,
కదానావే నా చెల్లె నా తోడా
నా చెల్లె ఒక్కదానావే నా చెల్లె.
నీకు బాధలు వస్తే నేను బతకనమ్మా నా చెల్లె,
నీకు బాధలు తెలియ బతికనమ్మా నా చెల్లె.
నా కంటి నీళ్లతో నీ కాళ్ళు కడుగు నా చెల్లె,
కాళ్ళు కడుగుతా నా చెల్లె
కంటి నీళ్ళతోని కాలు కడుగుతా నా చెల్లె.
కంటి నీళ్ళ నీకు ఏ బాధలు వచ్చినా అన్ననున్నాను నా చెల్లె,
ఏ బాధలు నేనున్నానమ్మా నా చెల్లె.
నేనున్నానమ్మా
ఏడువాకు ఏడువాకు నా తోడ చెల్లె నా చెల్లె,
ఎడవాకు ఎడవాకు నా ముద్దులమ్మా చెల్లెలా.
నా భార్య మాటలు బట్టి బాధ పెట్ట
బాధ పెట్టానే
చెల్లెలా భార్య మాటలు బట్టి బాధ పెట్టాను చెల్లెలా.
చెల్లెలా, ఒకరోజు కాకుండా ఒకరోజు మా అన్న భార్య మాటలు బట్టి బాధ పెడతాడని అనుకున్నావా?
అవును
భూమి ఆకాశమిని సాక్షిగా ఎన్నడు ఏ రోజు చెల్లెలా అమ్మ బాబు చెప్పిన మాట మర్చిపోను.
మర్చిపోనమ్మా.
అవునయ్యా.
తోడబుట్టే తోడు చెల్లె పోత దొరకది, అయినా నీకు బాధలు వస్తే నేను ఉన్నాను, నా బాధ నువ్వు చూస్తావు చెల్లెని ఏడ్చే చెల్లెకు బావకు ధైర్యము చెప్పి తల్లిదండ్రి కాష్టాలకు దండంపు పెట్టి
అవును.
దండం పెట్టి
అవును.
ఇక నా సతిని బావని చెల్లెని వెంట పెట్టుకొని
అవును.
నందిబాబు కాడికి వచ్చి నందిబాగులో స్నానంబు చేసి
వీడి దాకన్నా
అవునయ్యా.
నంది వాగులో స్నానం చేసి తిరిగి ఏడేడు మేడ అంతఃపురం మాలింటికి వచ్చినాము.
అవును. అవునయ్యా.
తల్లిదండ్రి చనిపోయి ఒక రోజు, 2 రోజులు, 3 రోజులు, 4 రోజులు, 5 రోజులు, 6 రోజులు, 11వ రోజు నాడు తల్లిదండ్రి
అవును.
అవునయ్యా.
పేరు పైన తద్దినములు చేసి రామకథలు చెప్పించి గంగిరెద్దులాటలు వాడించి అచ్చగాడికి బిచ్చగాడికి జోకి జంగమౌనికి అన్న ధర్మాలు చేసినాము.
అవును.
మరి దాన ధర్మాలు చేసి సమాధులు కట్టించి తల్లి పేరు పైన తండ్రి పైన దాన ధర్మాలు చేసి
చేసి
మరి అట్లా మరి ఎప్పుడు తల్లిని తండ్రిని దానము చేశామో అవే మరి ఎప్పుడు దానము చేశామో ఇక నా సతికి కూడా భయం చెప్పాను. ఏమని?
ఏమని?
నా సతి మాటకారిది.
అవు.
ఏమే సువర్ణాదేవి, నేను రాజసింహాసనం వేలపోయినప్పుడు నేను లేనప్పుడు మరి నా చెల్లెని కానీ బావని కానీ పనులు చెప్పే కాడ, అన్నం పెట్టే కాడ, మరి ఎప్పుడు ఏ రోజు కానీ ఏమన్నా చెల్లెని కానీ భావన కానీ మాట అంటే బావ బాధపడతాడు, చెల్లె బాధపడతాడు.
అవు. అవును.
బాధపడతారు.
ఒక తల్లి పిల్లల కలిసిమెలిసి జీవించడం గొప్పతనం, నూరేళ్ల కీర్తి, వెయ్యేళ్ల సంపద.
అవును.
ఏమన్నా చెల్లెని భావని బాధ పెట్టావో నిన్ను కొట్టి తిట్టి నీ పుట్టిన ఇంటికి వెళ్ళగొడతానని చెప్పి భయం చెప్పాను నా భార్యతో.
ఏం రాదు.
భయం ఎప్పుడు చెప్పాను? చెల్లె చెప్పిన మాట నా బావగారు వినడము, బావ చెప్పిన మాట చెల్లె వినడము.
అవును.
మరి పండంటి కాపురం అట్లా 1 ఏడు, 2 ఏండ్లు, 3 ఏండ్లు, 4 ఏండ్లు కొన్ని సంవత్సరాలుగా వస్తున్నారు. బావ చదువుకున్నవాడు మేనత్త కొడుకు మేనబావ ఆ ధర్మాపురి పట్టణానికి మరి చదువు చెప్పే గురువుగా ఉండి 500 పిల్లలకు, ఆడపిల్లలకు మగపిల్లలకు చదువు శాస్త్రము విద్య బుద్ధి గొప్పగా నేర్పుతున్నాడు. ఆ ధర్మాపురి పట్టణానికి నేను రాజుగా ఉండి ఆ రాజ్యాన్ని ప్రజల కంటికి రెప్పలా కాపాడుకుంటూ ఈ పట్టణాన్ని పరిపాలిస్తున్నాను.
అవును. అవునయ్యా.
ఎప్పుడు పరిపాలిస్తున్నాను? ఈ కథ ఇలా ఉండగా ఢిల్లీ రాజ్యంలో మరి మా తండ్రి ఉన్నప్పుడు ఆ ఢిల్లీకి రాజుగా ఉండి ఆ రాజ్యాన్ని పరిపాలించి రాజులకు పంచాయతీ తీర్పు చేసేవాడు.
అవు. అవును.
అవును.
మా కన్న తండ్రి చనిపోయాడు కాబట్టి అక్కడ ఉన్న రాజులంతా, ఏమయ్యా ఓ గోవింద మహారాజా, మీ బాబు చనిపోయిండు, మీ బాబు గారి వంతుకు నీ వచ్చి రాజ్యాన్ని పరిపాలిస్తావా?
అవును.
నువ్వు రాను అంటే మమ్మల్ని పరిపాలించుకోమంటావని అక్కడ ఉన్న రాజులంతా ఉత్తరము రాసి పంపారు.
అని.
రాసి పంపారు.
ఆ ఉత్తరము చదువుకున్న గోవింద మహారాజుని, నా
అవునయ్యా.
అవును.
తండ్రి సంపాదించిన రాజ్యాన్ని ఎందుకు పోగొడతాను, నేనే ఢిల్లీ రాజ్యానికి వెళుతాను, నేను ఉన్న పట్టణానికి నా భావని రాజును చేస్తాను అని ఆ
ఎందుకు కొట్టాలి?
ఆహాని.
బావగారు ఉన్న స్థలంలోకి వస్తున్నాను.
ఆహా.
రామయ్య రామ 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 రాఘవ రామ రామ
రామయ్య ఓ రామ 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 రాఘవ రామ
ధర్మసేన నగురమునా నా పేరు వీరసేనారాజు.
ధర్మసేన పట్నములా నా పేరు వీరసేనారాజు.
అయినా మా పట్టణమనగా వేడుకొండల దగ్గర వేమస్త్రగిరి పట్టణం అంటారు.
అవును.
మా బాపనగా యమవంతి మహారాజు, మా తల్లి లీలావతి.
అవును. అవునయ్యా.
అయినా మాకు ధనము ధాన్యము ఉండంగా మా బాపనగా యమవంతి మహారాజు ధర్మకంకర కట్టుకొని దానకంకర కట్టుకొని ప్రజలు కనుక దానం చేశాడు.
అవును.
భూములు జాగలు సొమ్ము సుమందం అంతా
అవునయ్యా.
అంత ధర్మదానం చేసి పేదవాడయి ఇక నా నేను జన్మించిన తర్వాత 7 సంవత్సరాల వరకు మా తల్లి లీలావతి మా బాపనగా యమవంతి మహారాజు ఇద్దరు ఏకంగా మరణమైపోయినారు.
అవును. అవునయ్యా. అవును.
అవును.
ఇద్దరు ఏకంగా మరణమైపోయినాక ఆ ధర్మశీల పట్టణంలో మా మామయ్యగా ధర్మశీల మహారాజు, మా అత్త సత్యవతి
అవును.
శ్యామతి.
వాళ్ళిద్దరు చేరవచ్చి ఇక నా చనిపోయిన వల్ల ఇక నా తల్లిని తల్లిని ఏకంగా కాష్టదానములు చేసి, నాయనా వీరశీల మహారాజా నువ్వు భయపడకని మా మేర మామ మేరత్తనగా ఇద్దరు తీసుకొచ్చి ఈ పట్టణంలో మాత్రం చిన్నవారిని పెద్ద చేసి నన్ను ఏమో సాదుతున్నారు.
అవును. వారు సాగుతున్నారు
ఏమో సాదుతున్నారు
ఓయమ్మాలారా,
అయ్యా చదువులు నేర్పుతున్నారు ఓయమ్మాలారా.
వారు నేర్చుతున్నారా ఓయమ్మాలారా.
ఈ ధర్మశీల పట్టణంలో అల్లారు ముద్దుగా చదువు శాస్త్రములు విద్య వినోదముగా నేర్చుకుంటూ వస్తున్నారు.
అవును.
చదువులు నేర్చుకున్న తర్వాత ఇక నా ఈ సమయంలో ఆడబిడ్డ కుమారుడు కాబట్టి, ఇక నా ఆడబిడ్డ కుమారుడు కాబట్టి నా పేరు వీరాశీల మహారాజు.
అవును.
ఇక నా మా మామయ్య బిడ్డనుగా మా మామయ్య బిడ్డ ఆ సత్యవతి గర్భంలో జన్మించాలి.
అవునయ్యా. అవునయ్యా.
ఆ దుర్గమణి 7 సంవత్సరాల దుర్గమణికి ఇక నా 12 సంవత్సరాల నాకు వీరశీల మహారాజుకు మా ఇద్దరికి పెళ్లి చేశారు.
అవునయ్యా. అవును.
మా ఇద్దరికి పెళ్లి చేసి ఇక నా తెల్లవారినే పెద్ద రాత్రి వేళ
అవునయ్యా.
ఆ మామనుగా సత్యవడ మహారాజు, ధర్మశీల మహారాజు, సత్యవతి వాళ్ళిద్దరు ఏకంగా మరణమైపోయారు.
అవును.
ఇక నా మరణమైపోయిన కాని చెల్లి మా భావనగా గోవింద మహారాజు అల్లారు ముందుగా సాదుకుంటూ పెంచుకుంటూ తీరవచ్చాడు. బడికి దోరిస్తుంటే బడిలో చదువుకొని గొప్ప చదువులు చదివి ఇక నా ఈ ధర్మశీల పట్టణంలో ఆ యొక్క బడిలో మాత్రం పెద్ద హెడ్ మాస్టర్ ఉన్నాయి.
అవును.
ఇక నా చదువు చెప్తున్నాను.
అవునయ్యా.
చదువు చెప్తుంటే మా బావనగా గోవింద మహారాజు, బావయ్యా నువ్వు రాని ఇక నా పిలిచింది కాబట్టి దాయి దాయి బాబా గారు, దయగల్లా బాబా గారు, దాయి దాయి బాబా గారు.
బావగారు దాయి దాయి బావగారు
నాకు తల్లి లేకపోయినా, నాకు తల్లి లేకపోయినా తల్లి తీరు సాధినావు, నాకు తల్లి లేకపోయినా,
తల్లి తీరు దాదినావు నాకు తల్లి లేకపోయినా,
నాకు తండ్రి లేకపోయినా తండ్రి తీరు సాధినావు, నాకు తండ్రి లేకపోయినా.
తల్లి తీరు దాదినావు నాకు తల్లి లేకపోయినా,
ఏమి బాధ వచ్చినాదో, ఏమి బాధ వచ్చినావో నాతోటి చెప్పరాదు, ఏమి బాధ వచ్చినాదో
నాతోటి తెలుపారాదు ఏమి బాధ వచ్చినాదో,
బావా. నీకు బాధ వస్తే బావా నేను బ్రతకా జాలనయ్యా, నీకు బాధ వస్తే బావా.
నేను బాధాలనయ్యా నీకు బాధాలస్తే బావా,
బావయ్య నా కంటి నీళ్ళతోటి, నా కంటి నీళ్ళతోటి నీ కాళ్ళు కడుగుతాను, నా కంటి నీళ్ళతోటి.
నీ కాళ్ళు కడిగేదాను నా కంటి నీళ్ళతోటి.
బావయ్య బావయ్య
బావగారు.
చిన్నప్పుడే తల్లిదండ్రి మరణమైపోయినాక ఇక నా మామనుగా అత్తగా తీసుకొచ్చి నన్ను సాది పెంచి మీ చెల్లెని చిన్నకు పెళ్లి చేశారు.
ఆహా
పెళ్లి చేసినాక తర్వాత మీ తల్లి మీ తండ్రి చనిపోయినప్పుడు ఇక నా హస్తములు చెల్లేసి హస్తము నా హస్తము తీసుకొచ్చి ఇక నా చేతులు వేసి ఇక నా వివేకంగా మరణమైపోయారు మీ బాపుదమ్మ. ఇక నా చనిపోయిన కానీ చెల్లి నన్ను అల్లారు ముద్దుగా సాదుకుంటూ పెంచుకుంటూ వచ్చావు. నన్ను వెందుకు పిలిచినావు, నన్ను వెందుకు పిలిచినావు, నాతోటి చెప్పరాదు, నన్ను వెందుకు పిలిచినావు.
నాతోటి తెలుపారాదు నన్ను ఎందుకు పిలిచినావు,
పిలిచినంత అందమైన నాతోటి చెప్పరాదు, పిలిచినంత అందమైన.
నాతోటి తెలుపారాదు పిలిచినట్టి కారణమైనా.
బావా ఎన్నడు ఏ రోజులేంది, ఎన్నడు ఏ రోజులేంది, ఈ రోజునగా చదువుకుంటుంటే పిలిచావు, నేను వచ్చాను.
బావయ్య, బావగారు, నేను ఎందుకు పిలిచానంటే
బావా నీకు ఏ బాధ వచ్చాను బావా?
అవును.
నేను ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను. పోయే ముందు ఎవరు ఎలా ఉండాలి, ఎవరు చెప్తే ఎవరు వినాలి, ఆ మాటలు చెప్పుకోవడానికి వచ్చాను బావగారు.
అవునా
ఇదిగో బావయ్య, నేను ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను.
అవును.
ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను బావయ్య.
అవునా?
ఇక నువ్వేం చేయాలంటే, నేను కూర్చుండే రాజసింహాసనం పైన నేను కూర్చుండే రాజసింహాసనం పైన నువ్వు కొలువై కూర్చుండి
అవునయ్యా.
ఆహా
ఎవరైనా ఈ గ్రామంలో రాజాతి రాజులు, కాపులు, కర్ణాలు, భట్లు, బ్రాహ్మణులు
అవును.
ఆహా
ఎవరు నీ వద్దకు పంచాయతీ తీర్పు చేయమని వస్తే ఎవరి వద్ద 5 రూపాయలు లంచం తీసుకోకుండా నువ్వు అబద్ధమును వాడకుండా దాన కంకణం కట్టుకొని బావా ధర్మన్యాయము బావా
అవునయ్యా. అవునయ్యా.
నువ్వు చెయ్యరాదే బాబా.
నువ్వు చెయ్యరాదు బావా, ధర్మన్యాయము బావా నువ్వు చెయ్యరాదు బావయ్య. పోయి వస్తానా బాబా దయ ఉంచరాదు నా బావా, పోయి
దీవించి
దీవించి దీవాన నాకివ్వరాదు బావయ్య.
ఎలా
దీవించి దీవాన నాకివ్వరాదు బావయ్య.
చేబాదని వెళ్ళిన బంగారాన్ని నా బాబా.
బంగారి
చేబాదని వెళ్ళిన బంగారాన్ని నా బాబా.
బంగారి వెళ్ళిన బంగారాన్ని బావయ్యా,
ఇక భగవాని స్తంభు కింద కావాలి బావయ్యా.
కింద కావాలే బావయ్యా,
ఇక నీ అస్తమైన పైన కావాలి బావయ్యా.
నీ పైన కావాలే బావయ్యా,
రణములో నీ కత్తి గెలిచి రావాలే బావయ్యా.
రంగులో నీ కత్తి కలిసి రావాలే బావయ్యా.
బావయ్యా, ఇక నా ఢిల్లీ అస్త్రాపురం వెళ్ళిపోతున్నావు.
బావగారు, ఆహా
శేబాలని వెళ్ళి లాభంగా రండి.
బావగారు,
భగవాని హస్తము కింద కావాలి, నీ హస్తము పైన అయ్యి ఇక నా రారాని రాజు అయ్యి మళ్ళీ తిరిగి రండి బావయ్యా.
ఆహా బావయ్యక వెళ్ళొస్తాను, వెళ్ళి వస్తాను అని
లాభంగా తిరిగి రండి.
అని
మరి బావ చెప్పేది బావ చెప్పి రాజసింహాసనం పైన కూర్చోబెట్టాను బావగారు. నా చెల్లె వద్దకు వెళ్ళి, చెల్లెలా చెల్లెలా రావు బంగారు తల్లి, రావు చెల్లెలా, రావు బంగారు తల్లి,
అన్నయ్యా
దాయి దాయి చెల్లేవమ్మ దయగల్లా చెల్లె, దాయి దాయి చెల్లెవమ్మ దయగల్లా చెల్లె. ఒక్క మాట చెప్పదాను మనసుల పెట్టావు మాట, ఒక్క మాట చెప్పదాను మనసుల
ఒక్క మాట
ఒక మాట
ఏమి మాట చెప్పుదాము చెప్పారా
ఏమి మాట చెప్పుదాము
చెప్తా.
అన్నా, ఎక్కడికి వెళ్ళుదాము అన్నా మాయన్నా, ఎక్కడికి వెళ్ళేదాము
అన్నా మాయన్న ఎక్కడికి వెళ్ళుదావు?
అన్నయ్యా? నిన్నటి రోజు లేదు, చెల్లలా ఇలా రాండి అని
అవును.
నన్ను పిలుస్తున్నావు. ఎక్కడికన్నా నీ ప్రయాణం?
ఆహా
ఎక్కడికి వెళ్తున్నారు? ఎక్కడికి వెళుతున్నారన్నా? నీ ప్రయాణం ఏమిటో నాతో వివరించి చెప్పండి.
చెల్లా, నేను ఎక్కడికి వెళుతున్నంటే ఢిల్లీ రాజ్యాన్ని పరిపాలించకు వెళుతున్నాను.
ఎక్కడికన్నయ్యా? ఓహో,
ఆ రాజ్యానికి రాజుగా ఉండి ఆ రాజ్యము పరిపాలిస్తాను వెళుతున్నాను.
అవును
కాబట్టి పోయే ముందు చెల్ల బావేం చేయాలి, నువ్వేం చేయాలి, వదినమ్మ ఏం చేయాలంటే ఆ విధానం చెప్పి వెళుదామని వచ్చాను.
అవును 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 అన్నయ్యా ఏమి?
చెల్లెలా, నేను ఢిల్లీ రాజ్యం వెళ్ళిన తర్వాత బావగారు ఈ పట్టణానికి రాజుగా ఉండి, ఈ ధర్మాపురి పట్టణానికి రాజుగా ఉండి రాజ్యాన్ని పరిపాలించడం బావగారి వంతు.
అవును అవును ఉండి బావగారి వంతు.
ఇక చెల్లె నువ్వేం చేయాలి, మీ వదినమ్మ గారి ఇంటి పనులు చేయడము, పని వాళ్ళకు పనులు చెప్పడము, పంటలు పండియడము మీ వదినమ్మ వంతు.
అవును అవును వంతు.
ఇక చెల్లె నువ్వేం చేస్తావంటే, నువ్వు పుట్టినప్పటి నీకు దేవుడు అంటే ఇష్టం, దేవుని పూజలు అంటే ఇష్టము.
ఏం చేయాలన్నా? అవును అవునయ్యా
ధనం ఉంటే తాళం చేయి చేతికి ఇస్తున్నాను.
అవునయ్యా.
ఎవడన్నా ఇంటి ముందుకు అచ్చగాడు, బిచ్చగాడు, జోగి జంగముడు, పాములుడు, పక్కిరోళ్ళు, ఎడ్డి వాళ్ళు, గుడ్డి వాళ్ళు, ముసలి వాళ్ళు ఇంటి ముందుకు ధర్మానికి వస్తే నీ నోట లేదనకుండా చెల్లెలా చెయ్యెత్తి ధర్మం భుజయ్యవు నా చెల్లే ఓ చెల్లే,
ఆహా అయ్యా
చెయ్యెత్తి ధర్మము చెయ్యవే ఓ చెల్లె నా చెల్లె,
చెయ్యెత్తి ధర్మం భుజయ్యవు ఓ చెల్లే నా చెల్లె,
చెయ్యెత్తి ధర్మము చెయ్యవే ఓ చెల్లె నా చెల్లె,
చేసిన పుణ్యము చేతికొచ్చును చెల్లె, చేసిన పుణ్యము చేతికొచ్చును.
ఓ చెల్లో నా చెల్లె,
ఓ చెల్లె నా చెల్లె,
పోయి వస్తా దయలు ఉంచవు నా చెల్లె, పోయి వస్తా దయలు ఉంచవు నాకు దీవించి దీవనివ్వవు నా చెల్లె.
ఓ చెల్లె నా చెల్లె, ఓ చెల్లె నా చెల్లె, జీవించి జీవనివ్వవే ఓ చెల్లె నా చెల్లె.
అన్నా మాయన్నా, ఎప్పుడొస్తావు ఎన్నడొస్తావే ఓ అన్నా నా అన్నా?
ఎప్పుడొస్తావు ఎన్నడొస్తావే ఓ అన్నా నా అన్నా,
నాకు అమ్మ లేకున్నా గాని,
ఓ అన్నా నా అన్నా,
నా నాన్న దూరమైన గాని, నన్ను చిన్ననాటి నుండి నన్ను ప్రేమతోటి సాధినావు, నన్ను ప్రేమతోటి పెంచినావు, ఓ అన్నో నాన్న,
ఓ అన్నా నా అన్నా, ఓ అన్నా నా అన్నా, ఓ అన్నా నా అన్నా, అన్నా మొలకోలే నన్ను దాది, నన్ను సిలుకోలే పెద్ద చేసి
ఓ అన్నో నాన్న, ఓ అన్నో నాన్న,
ప్రేమతోటి దాది నావేవో
ఓ అన్నో నాన్న,
ప్రేమతోటి
ఓ అన్నో నాన్న,
నీ వచ్చేరా కాడ చూస్తేనేమో అన్నో నాన్న.
చెల్లెలా.
అమ్మ లేకున్నా నాన్న లేకున్నా చిన్ననాటి నుంచి సాది పెంచి గొప్పగా పెద్ద చేసి మేనబావికి చిన్న పెళ్లి చేశావు.
ఆహా
నీపైన ఆశలు, నీపైన ప్రేమ అనురాగాలున్నావి. అన్న ఎప్పుడు వస్తాడు, ఏ వేళ వస్తాడని నీ రాక కోసమే 1000 కళ్ళతో ఎదురు చూస్తాను అన్నయ్యా.
చెల్లెలా, చెల్లెలా, అమ్మాయికి వెళ్ళొస్తాను చెల్లెలు.
అన్నయ్యా
నేను
అన్నా
చెల్లెకు చెప్పే విధానం చెల్లెకు చెప్పి
క్షేమంగా వెళ్ళి లాభంగా తిరిగి రండి అన్నయ్యా.
చెల్లా వెళ్ళొస్తాను అని చెల్లెకు చెప్పే విధానం చెల్లెకు చెప్పాను, బావకు చెప్పే విధానం బావ చెప్పాను.
అన్నయ్యా అవును అవునయ్యా.
మరి ఎవరున్నారు? నా సతి సువర్ణాదేవి కాస్త మాటకారిది, కాస్త మాటకారిది. మరి ఆమె చెప్పే మాట చెప్పి నేను ఢిల్లీ రాజ్యానికి వెళుతాను అని నా యొక్క సతి ఉన్న చోటుకు వచ్చాను. దేవి సువర్ణ,
ఏందంటే?
ఓ సువర్ణ.
ఓ.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.